రాష్ట్రానికి సంబంధించిన BRS party working president Kalvakuntla Taraka Rama Rao direct statement ఇచ్చిండు. ఎట్టి పరిస్థితులలో కూడా కేసీఆర్ ఈ సమావేశాలకు హాజరవుతారు, కాంగ్రెస్ పార్టీ దుమ్ము దులిపేపోతారు అంటూ కూడా కేటీఆర్ ఒక కాన్ఫిడెన్స్ లెవెల్లో కూడా ఈరోజు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్ వస్తారా? బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్ ఏం చేయబోతున్నారు? అసలు బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్ కు సంబంధించి ఏంటి అనేది ఒకసారి మీకు ఇప్పుడు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ మీ అందరికీ కనబడుతున్న ఒక దృశ్యాన్ని మీరందరూ కూడా చూడొచ్చు. తెలంగాణ భవన్ కు సంబంధించి ఎందుకు కేసీఆర్ రావాల్సి వస్తుంది, కేసీఆర్ ఎందుకు రాకకు సంబంధించిన అంశాన్ని ఒకసారి మనందరం కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే బీఆర్ఎస్ ఎల్పీ మీటింగ్ కు సంబంధించి పూర్తి స్థాయిలో కేసీఆర్ అయితే రానే వచ్చుండు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆఫీస్లో సమావేశం అయితే కొనసాగుతుంది. ఆ సమావేశానికి సంబంధించిన విజువల్ ఒకసారి చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ భవన్ కు ఇక్కడ రాష్ట్రానికి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి పూర్తి స్థాయిలో కల్వకుంట్ల కేసీఆర్ గారు, అంటే కేసీఆర్ గారు రాకకు సంబంధించి ఒకసారి మీరు అందరూ కూడా విజువల్లో చూడొచ్చు. తెలంగాణ భవన్ కు సంబంధించి పరిసర ప్రాంతాలలో పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ రాకకు సంబంధించి జరిగిన ఆ విజువల్ అయితే మనం చూస్తాం. అంటే కేసీఆర్ ఎందుకు వస్తున్నాడు, కేసీఆర్ రావాల్సిన అవసరం ఏంది అంటే ఇప్పటికీ కూడా ఏది గజ్వేల్కు సంబంధించిన నియోజకవర్గంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి సంబంధించి ఆ నియోజకవర్గంలో అనర్హత పెట్టివేయాలి, ఎమ్మెల్యేగా ఆయన తొలగించాలి అంటూ కొన్ని కారు కూతలు కూస్తున్నాయి, కొన్ని పిచ్చి కుక్కలు, బొచ్చు కుక్కలు. ఎందుకంటే ఇవన్నీ రేవంత్ రెడ్డి ఇచ్చే జీతాలకు అలవాటు పడి మురిగే కుక్కలు అనేది వాస్తవం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈ రోజు తెలంగాణ అసెంబ్లీలో ఏం ప్రవేశపెట్టిలే, తెలంగాణ అసెంబ్లీకి సంబంధించి ఏం చేసిలే, తెలంగాణ అసెంబ్లీలో ఇప్పటి వరకు వీళ్ళు చేసింది ఏందయ్యా అనేది కూడా ఒకసారి మనం ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్ వస్తాడు, వచ్చి దుమ్ము దులుపుతాడు. ఎందుకు అంటే తెలంగాణ రాజకీయాలలో ఇప్పటి వరకు మీరు చూసిన అంశాన్ని మనం చూసాం. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో కల్వకుంట్ల చంద్రశేఖరరావును చూసారు. కానీ విపక్ష పార్టీకి సంబంధించిన కేసీఆర్ అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాట్లాడితే ఎట్లుంటది అనేది 2001 నుంచి 2014 వరకు నిరంతరాయంగా జరిగిన ఉద్యమానికి సంబంధించి మనం చూసాం. 2014 నుంచి 2023 వరకు కూడా పూర్తి స్థాయిలో కేసీఆర్ కు సంబంధించి పరిపాలన చూసాం. 2023 నుండి 2028 వరకు పూర్తి స్థాయిలో విపక్ష నాయకుడిగా పాత్ర అద్భుతంగా కేసీఆర్ పోషిస్తాడు, దానికి ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా గవర్నర్ ప్రసంగం రోజున కేసీఆర్ అసెంబ్లీకి రానున్నారని తెలిపారు. కేసీఆర్ స్థాయి వేరు, ఆయన స్థాయికి కాంగ్రెస్ నేతలు సరిపోరు, అందుకే రేవంత్ స్థాయికి తాము చాలన్నారు. ఒక లీడర్గా, మాజీ ముఖ్యమంత్రిగా, కేసీఆర్ బిడ్డగా, ఆయన అభిమానిగా నా వ్యక్తిగత అభిప్రాయాన్ని మేరకు వీళ్లకు మాట్లాడే పిచ్చి మాటలు, పనికిమాలిన మాటలు వినాల్సిన అవసరం లేదు అంటూ చాలా క్లారిటీగా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒకవేళ కేసీఆర్ అసెంబ్లీకి వస్తే ఏం జరుగుతుంది? ఒకవేళ కేసీఆర్ కనుక అసెంబ్లీకి వస్తే ఏం జరుగుతుంది? కాంగ్రెస్ పార్టీలో తెలియకుండా వాళ్ళని బదాట్లా నిలబెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఎలా జరుగుతుంది అంటే ఇప్పుడు ఏ సబ్జెక్ట్ అయినా తీసుకోండి, మూసీ సుందరీకరణ గోవింద, హైడ్రాకు సంబంధించిన జీవితాలు గోవింద, దాంతోపాటు గురుకులాలకు సంబంధించిన పాఠశాల పరిస్థితి, లగచర్ల కానీ కొల్లాపూర్ కానీ రకరకాల సమస్యలన్నీ కూడా చూసుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం సమస్యల వలయంలో చిక్కుకుపోయింది అనేది వాస్తవమైన దృశ్యం.
ఎందుకంటే ఈరోజు రేవంత్ సర్కార్కి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో పరిపాలన చేయొచ్చుగాక, ముఖ్యమంత్రిగా తన యొక్క అధికారాలను వినియోగించొచ్చుగాక, తన అధికార విధులను అన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో కూడా చేయొచ్చుగాక. కానీ విషయం ఏంటంటే రేవంత్కు సంబంధించి అసలు వాస్తవమైన కోణం ఏంటి అంటే పరిపాలన అడ్మినిస్ట్రేషన్ కానీ పూర్తి స్థాయిలో కూడా ఒక ఏంది పూర్తి స్థాయిలో రాజకీయాలలో కురువృద్ధుడిగా చెప్పబడే చాలా నేతలు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ అసెంబ్లీలో మాత్రం రేవంత్ రెడ్డికి ఆ స్థాయిలో సబ్జెక్టు అందించే అవకాశం అయితే లేదు. ఇదైతే వాస్తవమైన విషయం. సో మొత్తానికి కేసీఆర్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆట మొదలైతుంది అనేది కొంతమంది చెప్తున్న మాట. కానీ నేను చెప్పే మాట ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఆట మొదలైపోయింది. ఎందుకంటే ఏడాది కాలంలో పూర్తి స్థాయిలో 365 రోజులలో 15 నెలల కాలం దాదాపుగా దాటిపోతున్నది. 400 పైచిలకు రైతులు మరణించారు. దాంతోపాటు 91 మంది ఆటో డ్రైవర్లు మరణించారు. దాంతోపాటు విద్యార్థులకు సంబంధించిన జీవితాలను చూసాం. సబ్బండ వర్గాలు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంతోషంగా లేకపోవడం వల్ల ఈరోజు అరిగోసపడుతున్నారనేది వాస్తవమైన విషయం. అయితే ఇక్కడ మరొక సంచలనమైన విషయం ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో భారీగా ఏదైతే స్కామ్ జరిగిందో ఈ టీడీఆర్ కు సంబంధించిన స్కామ్ ను ఎప్పుడు బయట పెట్టిల్లు? అయితే కేటీఆర్ అయితే బయట పెట్టింది, దీని గురించి ప్రభుత్వం ఏమైనా స్పందిస్తుందా అంటే లేదు. ఎందుకంటే ప్రభుత్వం స్పందిస్తే బొక్కబోర్లు అడ్డం పడే అవకాశాలు కూడా ఉంటుంది. ఇక ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణలో త్వరలో ఉప ఎన్నికలు కూడా వస్తాయి. ఆ త్వరలో తెలంగాణలో ఖచ్చితంగా ఉప ఎన్నికలు రాబోతున్నాయని సంచలనమైన ప్రకటన చేశారు కేటీఆర్. అందులో భాగంగానే ఎమ్మెల్సీ ఎన్నికలకు దూరంగా ఉన్నామన్నారు. బీజేపీ సోషల్ మీడియాలో ఎక్కువ, సొసైటీలో తక్కువ అంటూ వ్యాఖ్యలు చేశారు. ఇక తెలంగాణలో ఏది RR tax నడుస్తుందని మోడీ ఎందుకు విచారణ చేయలేదని ప్రశ్నించారు. నిజంగా కూడా దీన్ని కనుక మనం కాస్త లోతుగా వెళ్తే ప్రధాని నరేంద్ర మోడీ ఎన్నికలకు ముందు కూడా తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ నడుస్తుంది అంటూ ఆరోపణలు చేశాడు. మరి ఆర్ఆర్ ట్యాక్స్ నడిచినప్పుడు ఈడీ కానీ సిబిఐ కానీ ఎందుకు పనిచేయట్లేదు అనేది మరొక అంశం. ఇదే కేటీఆర్ విషయంలో, బీఆర్ఎస్ పార్టీ విషయంలో అంత ఉలుకు పలుకు అంత స్పీడ్గా పనిచేసినాయి కదా, ఈ రోజు ఎందుకు పనిచేయలేకపోతున్నాయి? మరోసారి ఫార్ములా అంశంలో కూడా నోటీసులు ఇస్తారు. బడ్జెట్ సమావేశాల నుంచి దృష్టి మళ్లించేందుకు మరోసారి ఫార్ములా అంశంలో కూడా నోటీసులు వస్తాయని కేటీఆర్ అన్నారు. రానున్న బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది ఏమీ ఉండదు కాబట్టి ఈ అంశంపైన చర్చ జరగకుండా అటెన్షన్ డైవర్షన్ కోసం మాత్రమే మళ్ళీ ఫార్ములా ఈ కార్ రేసు ఆ కేసులో నోటీసులు మళ్ళీ ఇస్తారు. 16 బడ్జెట్ పెట్టి 17 నోటీసులు ఇచ్చి మళ్ళీ పిలుస్తారు. అసెంబ్లీ సమావేశాలలో నోటీసుల నాటకానికి గవర్నమెంట్ తెరలేపుతుంది. ఇది ముమ్మాటికి లొట్టపీస్ కేసు అంటూ కూడా మరొకసారి కేటీఆర్ కు సంబంధించి సంచలనమైన వ్యాఖ్యలు చేశాను. ఇక్కడ ఏంటి అంటే ఫార్ములా ఈ రేస్ కేసులో ఏమీ లేదురా నాయనా అంటే చాలా క్లారిటీగా కూడా వాస్తవంగా బయట పడిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు మళ్ళొక్కసారి టాపిక్ డైవర్షన్ చేయడానికి, టాపిక్ ను పూర్తి స్థాయిలో కూడా మరొక రకంగా విచారణ చేయడానికి, మరో రకంగా కూడా ఇబ్బంది పాలు పెట్టేందుకు మరొక రకమైన ఎత్తుగడ వేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా మనం ఆలోచించాలి. కేటీఆర్ కేసుకు సంబంధించి ఎంత ఇంపార్టెంట్ ఇస్తారో అడ్వకేట్లు, సామాన్యుడికి కూడా అంతే ఇంపార్టెంట్ ఇవ్వాలి.
ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ కోసం కొట్లాడే వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ కోసం పోరాటం చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సోషల్ మీడియా యాక్టివిస్టులు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, యూట్యూబ్, వాట్సాప్లలో, గ్రూపులలో షేర్ చేసే వాళ్ళ వీళ్ళందరినీ కూడా రక్షించాల్సిన బాధ్యత లీగల్ టీంకు ఖచ్చితంగా ఉంటుంది. కేవలం వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు, వాళ్ళను కూడా కాపాడాల్సిన బాధ్యత వీళ్ళపై ఉంటుంది. ఇప్పుడు ఫార్ములా ఈ రేస్ కేసుకు సంబంధించి మళ్ళీ తెర మీదకి వస్తే తెలంగాణను అగ్గిరాజేయడానికి సోషల్ మీడియా సిద్ధంగా ఉండొచ్చు కాక, కానీ ఆ అగ్గిరాజేసే సోషల్ మీడియాను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళపై ఉంటుంది. ఈరోజు తెలంగాణలో పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి పరిపాలన ఏంది అంటే ఆ టాపిక్ డైవర్షన్ తప్ప ఇంకేమీ లేదు అనేది అందరికీ తెలిసిన విషయమే. సో పూర్తి స్థాయిలో నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఈ టీడీఆర్ ఏదైతే స్కామ్ కానీ లేదా కేటీఆర్ మీద మరో రకమైన కుట్ర కానీ ఇవన్నీ కూడా జరుగుతున్న పరిణామాలు చూస్తాం. సో ఫైనల్ గా ఏం జరుగుతుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. అయితే నాకు ఇంకొక అంశం కూడా ఈరోజు తెర మీదకి వచ్చిన అంశం కనబడింది. ఏంది అంటే చాలా బాధాకరమైన విషయం ఏంటి అంటే రేవంత్ రెడ్డి పాలన 2020 అంటే 20 కమిషన్ పాలన నడుస్తుంది. ఏ పని పూర్తి కావాలన్నా 20% కమిషన్. ఏంది అంటే 20 అంటే పూర్తి స్థాయిలో 20 కమిషన్ మీద ఉన్న ప్రేమ రైతుల మీద లేదు. ఇది ప్రకృతి తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు అంటూ కూడా పూర్తి స్థాయిలో చెప్తున్న పరిస్థితి కనుక. అయితే నిజంగా కూడా హరీష్ రావు చేసిన వ్యాఖ్యలకు సంబంధించి దీన్ని కాస్త నేను లోతుగా కూడా కొన్ని జిల్లాలకు సంబంధించి ఆరా తీసే ప్రయత్నం చేస్తాం. వరంగల్కు సంబంధించి ఎస్ఆర్ఎస్పి కాలువ కానీ, లేకపోతే ఇక్కడ పూర్తి స్థాయిలో సూర్యాపేటకు కానీ, లేదా సిరిసిల్ల ఎల్లారెడ్డిగూడెం కానీ, కరీంనగర్కు సంబంధించిన కొన్ని ప్రాంతాలకు సంబంధించి కొన్ని చోట్ల కాళేశ్వరం నీళ్ళను వాడుకోవచ్చు, మరికొన్ని చోట్ల ఎస్ఆర్ఎస్పి నీళ్ళను వాడుకోవచ్చు, మరికొన్ని చోట్ల దేవాదుల నీళ్లు వాడుకోవచ్చు, ఇంకొన్ని చోట్ల గోదావరి ఏది నీళ్ళనైతే తోడి రిజర్వాయర్లు ప్రాజెక్టులు నింపడం వల్ల చెరువులన్నీ కూడా నింపే ఆస్కారం ఉంటుంది. మరి గత ప్రభుత్వంలో పాసిబుల్ అయింది, ఈ ప్రభుత్వంలో ఎందుకు పాసిబుల్ కావట్లేదు అనేది ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. దీనికి ఏమన్నా రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్తుందా అంటే చెప్పదు. ఎందుకంటే దున్నపోతు మీద వాన కురిసినట్టుగా ప్రభుత్వం ఉండిపోయింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఈ రోజు కమిషన్ల పాలన జరిగిందంటే ముమ్మాటికి కమిషన్ల పాలన జరుగుతుంది. వీళ్ళు లంచం తీసుకుంది పని జరుగుతలేదు. ఇది నేను చెప్పిన మాట కాదు, రాష్ట్రానికి సంబంధించిన మాజీ సిబిఐ జేడి లక్ష్మీనారాయణ గారు స్వయంగా కూడా తన యొక్క ఏదైతే టీం ఉందో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన తర్వాత చెప్పిన మాట. తెలంగాణలో కమిషన్ల రాజ్యం నడుస్తుంది, కకృతి రాజ్యం నడుస్తుంది, పదవుల రాజ్యం నడుస్తుంది, పదవుల వ్యామోహం రాజ్యం నడుస్తుంది తప్ప పేదల ప్రభుత్వం, పేదల కోసం నడిచే ప్రభుత్వాలు ఇవి కావు. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉంటుంది. ఇక దీంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా